జై వాసవాంబ, జై జై వాసవాంబ. ఆర్యవైశ్య కులదేవత అయిన శ్రీ వాసవి మాతకు వాసవి జయంతి, వాసవి ఆత్మార్పణ, దసరా మొదలగు పండుగ రోజులలో విశేషమైన దినములలోనూ ఇంటిలో శుభకార్యములు జరుగుతున్నప్పుడు అమ్మవారును కొలువు తీర్చినప్పుడు ఉత్సాహపరుస్తూ ఆనందపరుస్తూ ఖడ్గాలు చెప్తారు. ఖడ్గాలు అనగా అమ్మవారి చేతిలో అనేక ఆయుధాలుంటాయి. వాటిలో ఖడ్గము కుడి చేతితో ధరించి దాన్ని వీరావేశంతో పైకి కిందికి ఊపుతూ అమ్మవారు యుద్ధానికి బయలుదేరేటప్పుడు ఉత్సాహపరిచి అమ్మవారిని ఉత్సాహంతో శౌర్యంతో పంపించేదే ఖడ్గాలు. ఇవి పూర్వకాలం వీరముష్టులు, గంగకావిళ్లవారు, మైలార్లు పాడుతుండేవారు. ఖడ్గాలు, శరభలు, పరాకులు అనటం సుప్రసిద్ధమైనటువంటి విషయమే. వీరావేశంతో పాడినప్పుడు ముఖంలో గంభీరత కూడా వస్తుంది అమ్మవారికి. అమ్మవారి ముఖంలో ఆ గంభీరత ఉన్నప్పుడే ఆ గొప్పతనం, ఉత్సాహం, ఆనందం మనందరి మీద పడుతుంది. అందుకని ప్రతి వారు అమ్మవారి జయంతి, ఆత్మార్పణ మరియు దేవీ నవరాత్రుల పర్వదినాలలో అమ్మవారికి గుమ్మడికాయతో దిష్టి తీసి కొట్టేటప్పుడు ఖడ్గాలు, శరభలు ఈ విధంగా పాడుతారు. ఈ ఖడ్గాలను విని తరించండి. జై వాసవి.
ఓంకారముల చేత ఓంకరించుచు మించి భగభగన్ భగభగన్ భగ్గుమనియే భగ్గుమనియే.
శాంభవి.
గుడ్లు తేలించి మీసాలు మురిపెట్ట భూతాలు గడగడ వణుకుచుండా వణుకుచుండా.
శాంభవి.
జడలన్నీ ముడివేసి కుడి వంక తిరిగితే బ్రహ్మదేవుని గుండె జల్లు జల్లుమనియే.
శాంభవి.
శరభావతారమై జన్మించి చండాసురులనందరినీ అరికాలు చేత అదిమి పట్టి అదిమి పట్టి.
శాంభవి.
పరిగెత్తు సూర్య భగవానుని భంగపరచినావు భంగపరచినావు.
శాంభవి.
ఆహాహాహా, నీ వంటి దైవంబులెవరమ్మా శ్రీ వాసవి కన్యకాంబ.
శాంభవి.
శ్రీకంఠరాణివై శృంగార వేణివై చిత్తరు ప్రతిమవై చెలగినావు చెలగినావు.
బహుపరా.
తిల పుష్పరాశివై తొలకరి మెరుపులై పన్నీరు తేటలై ప్రబలినావు ప్రబలినావు.
బహుపరా.
పూలయ వేణివై కోకిల వాణివై కనకాద్రి తీరమై కరిగినావు కరిగినావు.
బహుపరా.
కనక చిలుకవై కైలాసవాసివై సురరాజ పూజవై సురబాలాంబమైన మా తల్లి వజ్రమకుటాంబ.
బహుపరా.
శ్రీ వాసవి కన్యకాంబ.
బహుపరా.
పార్వతీదేవివే పరమ కళ్యాణివే గీర్వాణ తల్లివే కన్యకాంబ.
శరభ శరభ.
గణపతి తల్లివే కర్పూర గమనవే గర్వ సంహారివే కన్యకాంబ.
శరభ శరభ.
కస్తూరి తిలకవే కమలాల మొలకవే కరుణతో చూడవే కన్యకాంబ.
శరభ శరభ.
భక్త రక్షణ చేయవే భాగ్యలక్ష్మి కాచి రక్షించు వాసవి కన్యకాంబ.
శరభ శరభ.
జై వాసవాంబ.
శరభ శరభ.
ఖచ్ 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 కచా కచ్చని కాలి అగ్ని దీప్తులు రవరవ ధ్వనులచే భువియు నిండా.
బలిరే.
రర్రర్రర్రంచు రక్త కాంతులు చిమ్మి భీకరాకారి అయి పెరిగి నిలచి.
బలిరే.
ధుమ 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 ధూమ్రలోచన దీప్తి పెల పెల తరులై పెల్లగిల్లగా.
బలిరే.
నీల జగత్తునంతా చేత ఓంకరించుచు మించి భగ భగన్ భగ భగన్ భగ్గుమనియే భగ్గుమనియే.
హా శాంభవి.
గుడ్లు తేలించి మీసాలు పురిపెట్ట భూతాలు గడగడ వణుకుచుండా వణుకుచుండా.
హా శాంభవి.
జడలన్నీ ముడివేసి కుడి వంక తిరిగితే బ్రహ్మదేవుని గుండె జల్లు జల్లుమనియే.
హా శాంభవి.
సర్వావతారమై జన్మించి చండాసురులనందరినీ అరికాలు చేత అదిమి పట్టి అదిమి పట్టి.
హా శాంభవి.
పరిగెత్తు సూర్య భగవానుని భంగపరచినావు భంగపరచినావు.
హా శాంభవి.
ఆహాహాహా, నీ వంటి దైవంబులెవరమ్మా శ్రీ వాసవి కన్యకాంబ.
హా శాంభవి.
శ్రీకంఠరాణివై శృంగారవేణివై చిత్తరు ప్రతిమవై చెలగినావు చెలగినావు.
బహుపరా.
తిల పుష్పరాశివై తొలకరి మెరుపులై పన్నీరు తేటలై ప్రబలినావు ప్రబలినావు.
బహుపరా.
పూలయ వేణివై కోకిల వాణివై కనకాద్రి తీరమై కరిగినావు కరిగినావు.
బహుపరా.
కనక చిలుకవై కైలాసవాసివై సురరాజ పూజవై సురభారాంబమైన మా తల్లి వజ్రమకుటాంబ.
బహుపరా.
శ్రీ వాసవి కన్యకాంబ.
బహుపరా.
పార్వతీదేవివే పరమ కళ్యాణివే గీర్వాణ తల్లివే కన్యకాంబ.
శరభ శరభ.
గణపతి తల్లివే కర్పూర గమనవే గర్వ సంహారివే కన్యకాంబ.
శరభ శరభ.
కస్తూరి తిలకవే కమలాల మొలకవే కరుణతో చూడవే కన్యకాంబ.
శరభ శరభ.
భక్త రక్షణ చేయవే భాగ్యలక్ష్మి కాచి రక్షించు వాసవి కన్యకాంబ.
శరభ శరభ.
జై వాసవాంబ.
శరభ శరభ.
ॐ नमो वासवाम्बायै नमः। ॐ नमो वासवाम्बायै नमः।